మీడియా మిత్రులకు స్వాగతం పలుకుతూ, స- సామాజిక మాధ్యమాల ద్వారా, టీవీ ద్వారా ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ని వీక్షిస్తున్నటువంటి తెలంగాణ ప్రజానికానికి నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ముఖ్యంగా ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడానికి కారణం ఏంటిదంటే, దేశంలో హమ్దో హమారేదో సర్కార్, ఇద్దరు గుజరాతీ బాసులు, వాళ్ళ గుజరాత్ రాష్ట్రానికి చెందినటువంటి పెద్ద వ్యాపార ఎక్స్పోర్ట్ అయ్యే గూడ్స్ మీద, ముఖ్యంగా మ్యానుఫ్యాక్చరింగ్ రంగం మీద పెద్ద భారం పడబోతున్నది. దాదాపు ఐదు లక్షల కోట్లు. ఇది అధికారికంగా కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో కేంద్ర మంత్రి జితిన్ ప్రసాద్ గారు చేసినటువంటి వా- వ్యాఖ్య. నేను చెప్పే నంబర్ కాదు ఇది. ఐదు లక్షల కోట్ల భారం భారతదేశం మీద ఎట్లా పడబోతుంది అనేది. అయితే ఈ యాభై పర్సెంట్ ఏదైతే ట్రంప్ అమెరికా ప్రభుత్వం అయితే భారతదేశం మీద మోపిందో, దీనికి సంబంధించి అసలు ఈ రష్యా ఆయిల్ ఇంపోర్ట్ ఏంటిది, ఈ ప్రాఫిట్ చేసుకున్న రిచెస్ట్ ఫ్యామిలీస్ ఎవరు, అమెరికా భారత్ మీద యాభై శాతం ఎందుకు మోపింది, తద్వారా సామాన్య ప్రజలకు, భారతదేశంలో ఉన్నటువంటి సామాన్య ప్రజలకు పెట్రోల్ డీజిల్ ప్రైసెస్ మీద ఎక్కడ కూడా ఒక రూపాయి కూడా రిలీఫ్ ఎందుకు రావట్లేదు అనేది ముఖ్యంగా చర్చించుకోవడానికి నేను ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అయితే దానికి సంబంధించి ఏదైతే యాభై శాతం ట్యాక్స్ విధించిందో అమెరికా ప్రభుత్వం భారత్ మీద, తద్వారా ముఖ్యంగా మ్యానుఫ్యాక్చరింగ్ రంగానికి, అంటే టెక్స్టైల్ రంగానికి ఒక దౌర్భాగ్యం ఏంటిదంటే, టెక్స్టైల్ రంగం మీద మోడీ సర్కార్ ముందే ఐదు శాతం నుంచి పన్నెండు శాతం జీఎస్టీ పెంచుతామని చెప్పి వాళ్ళు ప్రపోజ్ చేయడం జరిగింది. ఇప్పుడు దాని మీద ఏదైతే ఈ యాభై శాతం అమెరికా ప్రభుత్వం ఎక్స్పోర్ట్స్ మీద ట్యాక్స్ పెట్టబోతుందో, తడిబట్ట పెట్టి గొంతు కోసినట్టు టెక్స్టైల్ రంగాన్ని, మ్యానుఫ్యాక్చరింగ్ రంగాన్ని. ఓ పక్క Make in India, Make in India అని పెద్ద పెద్ద నారాబాజీలు ఇచ్చుకుంటా మోడీ ప్రభుత్వం ఏదైతే భారతదేశం మొత్తం పీఆర్ యాక్టివిటీ చేస్తుందో, యాక్చువల్గా జరిగేది ఏంటిదంటే, ఒక అరవై వేల కోట్ల రూపాయల వరకు ఆటోమొబైల్ పార్ట్స్ ఎక్స్పోర్ట్స్, అరవై వేల కోట్ల రూపాయల వరకు ఆటోమొబైల్ పార్ట్స్ ఎక్స్పోర్ట్స్ మీద భారం పడబోతుంది. ఇంకో అరవై వేల కోట్లు సీ ఫుడ్ ఎక్స్పోర్ట్స్, అంటే ఏవైతే మన చేపలు కానీ రొయ్యలు కానీ సీ ఫుడ్స్ ఉంటే వాటి ఎక్స్పోర్ట్ ఎక్స్పోర్ట్స్ మీద పడబోతుంది. ఇంకొక లక్ష కోట్ల వరకు జెమ్స్ అండ్ జ్యువెలరీ మీద ఎక్స్పోర్ట్స్ మీద కూడా ఈ ప్రభావం పడబోతుంది అమెరికా ప్రభుత్వం ఇచ్చినటువంటి అదనపు యాభై పర్సెంట్ భారంతో. ఇది ఈ నెల ఇరవై ఏడు నుంచి చాలు కాబోతుంది. మీరు గమనించాల్సింది ఏంటంటే, ఇంకొక నాలుగు రోజుల తర్వాత ఆగస్టు ఇరవై ఏడు నుంచి ఈ యాభై శాతం భారాన్ని భారతదేశం మీద మోపబోతుంది అమెరికా ప్రభుత్వం. దీని అంతటికీ కారణం ఏంటిదంటే, రెండు వేల ఇరవై రెండులో ఎప్పుడైతే రష్యా యూక్రెయిన్ యుద్ధం మొదలైందో, కాన్ఫ్లిక్ట్ మొదలైందో, అమెరికా కానీ యూరోపియన్ యూనియన్ కానీ శాంక్షన్లు విధించింది రష్యా మీద, ఆయిల్ మీద.
కానీ భారత్ న్యూట్రల్గా ఉంది కాబట్టి డిస్కౌంటెడ్ రేట్కి రష్యన్ ఆయిల్ని భారత్ ఇంపోర్ట్ చేసుకోవడం జరిగింది పెద్ద ఎత్తున. దాదాపు ఒక బ్యారెల్ మీద ఇరవై డాలర్ల వరకు డిస్కౌంట్తోని, ఒక పది నుంచి ముప్పై డాలర్లు ఒక్కొక్క బ్యారెల్ మీద డిస్కౌంట్తోని భారత్ రష్యన్ ఆయిల్ని ఇంపోర్ట్ చేసుకుంది. తద్వారా ఏం జరిగింది అంటే ఆనాడు దేశ ప్రజలకు చెప్పింది ఏంటంటే రెండు వేల ఇరవై రెండులో డిస్కౌంటెడ్ ప్రైస్కి రష్యా నుంచి క్రూడ్ ఆయిల్ భారత్ ఇంపోర్ట్ చేసుకుంటే ఇక్కడ ఉన్నటువంటి వినియోగదారులు పెట్రోల్ డీజిల్ మీద ఏదైతే మన వినియోగదారులు ఉన్నారో భారతదేశం సంబంధించినటువంటి మన ప్రజలు, వాళ్ళకి రిలీఫ్ ఉంటుంది, పెట్రోల్ డీజిల్ ప్రైజుల మీద కట్టు ఉంటుంది రేటు, మనకి పెద్ద ఎత్తున రిలీఫ్ ఉండబోతుంది అని చెప్పి వాళ్ళు ప్రచారం చేసారు. కానీ తీరా ఈ మూడు సంవత్సరాలలో జరిగింది ఏంటిదంటే కేవలం వన్ పర్సెంట్, రెండు వేల ఇరవై రెండులో కేవలం వన్ పర్సెంట్ రష్యన్ క్రూడ్ ఆయిల్ని భారతదేశం ఇంపోర్ట్ చేసుకునేది రెండు వేల ఇరవై ఐదు నాటికి మూడు సంవత్సరాలు నలభై శాతానికి పెరిగింది. ఈ నలభై శాతానికి పెరిగిన దాంట్లో సింహభాగం ఎవరు ఇంపోర్ట్ చేసుకున్నారు అంటే ముఖేష్ అంబానీ గారి రిలయన్స్ ఎనర్జీ ఇంపోర్ట్ చేసుకున్నది. ముఖేష్ అంబానీ గారి రిలయన్స్ ఎనర్జీ దాదాపు ఈ సంవత్సరం డెబ్బై ఏడు మిలియన్ బ్యారెల్స్ ఇప్పటివరకు ఇంపోర్ట్ చేసుకుంది. ఈ జనవరిలో, మొన్న ఆరు నెలల ముందు జనవరిలో ఇంకో పది సంవత్సరాలకు ఒక టర్మ్ అగ్రిమెంట్ కూడా రష్యాతో చేసుకోవడం జరిగింది ముఖేష్ అంబానీ గారు రిలే ముఖేష్ అంబానీ గారు రిలయన్స్ ఎనర్జీస్. తద్వారా ఏం జరిగింది తద్వారా ఏం జరిగింది అంటే అమెరికా ప్రభుత్వం యాభై పర్సెంట్ ట్యాక్స్ ఇండియా మీద మోపితే యాభై బిలియన్ డాలర్లు యాభై బిలియన్ డాలర్లు అంటే మన భారతదేశం యొక్క బడ్జెట్ యాభై లక్షల కోట్లు ఉంటే ఐదు లక్షల కోట్లు అంటే పది శాతం. మన భారతదేశం యాన్యువల్ బడ్జెట్లో పది శాతం మన భారతదేశానికి సంబంధించిన ఎక్స్పోర్ట్స్ మీద భారం పడబోతుంది. ఇది నేను చెప్పే మాట కాదు, ప్రభుత్వము అధికారికంగా పార్లమెంట్లో చెప్పింది. భారత ప్రభుత్వం జితిన్ ప్రసాద్ గారు కామర్స్ మినిస్టర్గా పార్లమెంట్కి చెప్పినటువంటి లెక్క ఇది. అయితే ఇందులో నేషనల్ న్యూస్లో కూడా వచ్చినాయి ఇవి. ఈ అంబానీ రిలయన్స్ కంపెనీ ఏదైతే ఇంపోర్ట్ చేసుకుందో సెవెంటీ సెవెన్ మిలియన్ బ్యారెల్స్ ఈ సంవత్సరం తర్వాత పది సంవత్సరాలకు సంబంధించి ప్రతిరోజు ఐదు లక్షల బ్యారెల్స్, ప్రతిరోజు ఐదు లక్షల barrels of Russian crude oil import చేసుకొని ఆ క్రూడ్ ఆయిల్ని ఇక్కడ ఇండియాలో రిఫైన్ చేసి మళ్ళా మన వినియోగదారులకు కాదు బయట దేశాలకు, యూరోపియన్ దేశాలకు, ఏషియాలో ఇతర దేశాలకు ఎక్స్పోర్ట్ చేస్తుంది రిలయన్స్ కంపెనీ. తద్వారా వాళ్ళకు వచ్చిన లాభం ఏంది అంటే ఈ మూడు సంవత్సరాలలో పదహారు బిలియన్ డాలర్లు, అక్షరాల లక్ష యాభై వేల కోట్లు, ఒక లక్ష యాభై వేల కోట్లు రిలయన్స్ కంపెనీ. ఇంకో కంపెనీ ఉంది నయారా ఎనర్జీస్. ఈ రెండు సంస్థలు కలిసి అందులో సింహభాగం రిలయన్స్దే, వాళ్ళు చేసుకున్నటువంటి ప్రాఫిట్ ఒక లక్ష యాభై వేల కోట్లు. పోనీ దేశ ప్రజలకు ఏమన్నా లాభం జరిగిందా ఈ డిస్కౌంటెడ్ ప్రైస్కి క్రూడ్ ఆయిల్ సంబంధించి ఇంపోర్ట్ చేసుకున్నందుకంటే శూన్యం.
మన పెట్రోల్ డీజిల్ ప్రైజెస్ మీద ఒక్క రూపాయి కూడా ఒక్క రూపాయి కూడా తగ్గలేదు. ఏవైతే ప్రభుత్వము సంస్థలు ఉన్నాయో, Bharat Petroleum, Indian Oil, H P C L, O N G C లాంటి రిఫైనరీస్ ఏవైతే ఉన్నాయో భారతదేశంలో స్టేట్ ఓన్డ్ రిఫైనరీస్, వాటి రిఫైనరీ సామర్థ్యం పెంచడం కానీ లేకపోతే వాటికి రష్యాతోని టర్మ్ అగ్రిమెంట్లు చేసుకోవడం కానీ భారత ప్రభుత్వం చేయలేదు. కేవలం ప్రైవేట్, కేవలం అంబానీ లాంటి సంస్థలకు అట్లాంటి వెసులుబాటు కల్పించి ట్రేడ్ పాలసీలో, ఫారెన్ పాలసీలో వాళ్ళకు లక్షన్నర కోట్లు మూడు సంవత్సరాలలో దోచిపెట్టే ప్రయత్నం జరిగింది. తద్వారా ఏం జరిగింది? భారతదేశం మీద యాభై శాతం ట్రంప్ సర్కార్ భారం మోపింది భారత ప్రజల మీద, ముఖ్యంగా మ్యానుఫ్యాక్చర్ సెక్టర్ మీద, టెక్స్టైల్స్ మీద, ఆటోమొబైల్ పార్ట్స్ మీద భారతదేశం మీద పెద్ద భారం పడబోతున్నది ఇంకో నాలుగు రోజుల తర్వాత. అదే కాకుండా ఈ మ్యానుఫ్యాక్చరింగ్ రంగం మీద ఎప్పుడైతే భారం పడుతుందో ఎక్స్పోర్ట్స్ ఐదు లక్షల కోట్ల వరకు మన ఎక్స్పోర్ట్స్ దెబ్బతింటే ఆటోమేటిక్గా ఎక్స్పోర్ట్స్ తగ్గినప్పుడు రూపాయి విలువ పడిపోతుంది. రూపాయి విలువ పడిపోయినప్పుడు, క్షీణించినప్పుడు ఇంకా ఇబ్బందులు వస్తాయి. గతంలో రెండు వేల పన్నెండులో ఇదే ప్రధానమంత్రి మోడీ గారు ఆ రోజు గుజరాత్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు. नेपाल की करेंसी नहीं गिरती, श्रीलंका की करेंसी नहीं गिरती, पाकिस्तान का नहीं गिरता, सिर्फ हिंदुस्तान का क्यों कर रहा है? इस देश जवाब पूछ रहा है, इस देश को जवाब देना पड़ेगा, शासन में दिल्ली में जो बैठे हैं उनको जवाब देना पड़ेगा అని మాట్లాడారు. ఆ రోజు డాలర్తోని రూపాయి మారకం విలువ కేవలం అరవై రూపాయలు ఉండే. ఈ రోజు మోడీ గారు గద్దెనెక్కి దాదాపు పదకొండు సంవత్సరాలలో అరవై రూపాయలు ఉన్నటువంటి రూపాయి విలువ క్షీణించి ఈరోజు తొంభై రూపాయలకు చేరింది. ఒక డాలర్కి మారకం విలువ ఎనభై ఏడు డాలర్ ఎనభై ఏడు ఎనభై ఎనిమిది రూపాయలకు చేరింది. మరి ఈరోజు ఎవరు దానికి కారణం? ఆనాడు ఇదే మోడీ గారు కూడా గతంలో మాట్లాడినటువంటి మాటలు, రూపాయి విలువ క్షీణించింది అంటే దానికి కారణం ఢిల్లీలో కూర్చున్న అసమర్థ దద్దమ్మ చాతగాని ప్రధానమంత్రి, भ्रष्टाचारी सरकार दिल्ली में बैठी हुई है, इसीलिए ये रुपया ऐसा पतला हो जा हो रहा है అని చెప్పి ప్రధానమంత్రి గారు ఆనాడు మాట్లాడారు. ఈరోజు మరి రూపాయి వాల్యూ క్షీణించింది మీరు తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల. మీరు ప్రైవేట్ కంపెనీలకు, రిలయన్స్ లాంటి కంపెనీలకు లాభం చేకూర్చినందుకు భారతదేశ ప్రజల మీద ఐదు లక్షల కోట్ల భారం మోపడం జరిగింది. అంతేకాదు, ఇప్పటికి కూడా పెట్రోల్ డీజిల్ ప్రైజెస్కి సంబంధించి రెండు వేల పద్నాలుగులో, ఇది దయచేసి ప్రజలు కూడా అందరూ గమనించాలి ఏం జరుగుతుందనేది, రెండు వేల పద్నాలుగులో మోడీ గారు ప్రధానమంత్రి అయిన నాడు అంతర్జాతీయ మార్కెట్లో క్రూడ్ ఆయిల్ ధర నూట ఏడు డాలర్లు ప్రతి బ్యారెల్, నూట ఏడు డాలర్లు ప్రతి బ్యారెల్ రెండు వేల పద్నాలుగులో. ఆ రోజు లీటర్ పెట్రోల్ ధర భారతదేశంలో డెబ్బై రూపాయలు. ఇప్పుడు ఇప్పుడున్నటువంటి అంతర్జాతీయ మార్కెట్లో అదే ఇంటర్నేషనల్ క్రూడ్ ఆయిల్ బ్యారెల్ ధర కేవలం అరవై ఐదు డాలర్లు. అంటే రెండు వేల పద్నాలుగులో నూట ఏడు డాలర్లు, ఇప్పుడు అరవై ఐదు డాలర్లు తగ్గింది. ఈ అరవై ఐదు డాలర్ల మీద రష్యా నుంచి మనం ఇంపోర్ట్ చేసుకోవడం ఇంకో ఇరవై డాలర్లు తగ్గించి డిస్కౌంట్కి ఇంపోర్ట్ చేసుకున్నాం. అంటే భారతదేశానికి దాదాపు నలభై ఐదు డాలర్లు ప్రతి బ్యారెల్ క్రూడ్ ఆయిల్ మనం తెచ్చుకోగలిగినాం. మరి నూట ఏడు డాలర్లు ఉన్నప్పుడు భారతదేశం అంతర్జాతీయ క్రూడ్ ఆయిల్ డెబ్బై రూపాయలు పెట్రోల్ ఉన్నప్పుడు ఇప్పుడు నలభై ఐదు డాలర్లకు భారతదేశం ఇంపోర్ట్ చేసుకుంటే రష్యన్ క్రూడ్ ఆయిల్ డాలర్తో పోలిస్తే ఇండియాలో పెట్రోల్ ధర మీకు యాభై ఐదు రూపాయలకే రావాలి కదా, ఇంకా నూట పది రూపాయలు ఎందుకుంది? మీకు అరవై శాతం ఇంటర్నేషనల్ క్రూడ్ ఆయిల్ ప్రైస్ తగ్గినప్పుడు భారతదేశంలో కూడా అట్లీస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ తగ్గితే మీకు యాభై ఐదు రూపాయలకే పెట్రోల్ వస్తుంది, యాభై రూపాయలకే డీజిల్ రావాలి దేశ ప్రజలకు. ఎక్కడ పోతుంది ఈ సొమ్ము? ఎక్కడ పోతుంది అంటే ప్రైవేట్ రిఫైనరీస్, రిలయన్స్ లాంటి కంపెనీలకు పోతుంది. వాళ్ళ జేబులు నిండుతున్నాయి, ప్రజల జేబులకు చిల్లు పడుతుంది. ఇంకో లెక్క కూడా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు దాదాపు పదకొండు సంవత్సరాలలో ఈ మన ఫైనాన్స్ మినిస్టర్ నిర్మలా నిర్మలా సీతారామన్ గారు జస్ట్ మూడు సంవత్సరాలలోనే ఎనిమిది లక్షల కోట్లు పెట్రోల్ డీజిల్ ట్యాక్స్ల ద్వారా కేంద్ర ప్రభుత్వం ఆర్జించింది అని చెప్పి నిర్మలా సీతారామన్ గారు చెప్పడం జరిగింది. కేవలం మూడు సంవత్సరాలలో లెక్క తీస్తే మొత్తం ఈ పదకొండు పన్నెండు సంవత్సరాలలో దాదాపు నలభై లక్షల కోట్లు సెంట్రల్ ఎక్సైజ్ డ్యూటీ ద్వారా, సెస్ల ద్వారా కేంద్ర ప్రభుత్వం ఫ్యూయల్ ప్రైజెస్ మీద సంపాదించిన ట్యాక్స్. నూట యాభై కోట్ల జనాభా ఉన్న దేశంలో ఉన్న ముప్పై ముప్పై కోట్ల కుటుంబాలలో నలభై లక్షల కోట్లు మీరు వసూలు చేసిరంటే పెట్రోల్ డీజిల్ ప్రైజెస్ మీద ప్రతి కుటుంబం మీద సగటున ఆన్ యావరేజ్ లక్ష ముప్పై వేల రూపాయలు ముక్కు పిండి వాళ్ళ రక్త మాంసాలు పీల్చి వసూలు చేసింది కేంద్ర ప్రభుత్వం. పోనీ ఇప్పటివరకు ఏమన్నా రిలీఫ్ ఇచ్చిందా? ఇయ్యదు. మీకు అంతర్జాతీయంగా క్రూడ్ ఆయిల్ ప్రైస్ తగ్గితే రిలీఫ్ ఉండదు. రష్యా నుంచి ఇరవై డాలర్లు తక్కువకి మీరు ఇంపోర్ట్ చేసుకుంటారు భారతదేశానికి, ప్రజలకు మాత్రం ఏమాత్రం రిలీఫ్ ఉండదు. కేవలం బడాబాబులు, అదానీలు, అంబానీలు వాళ్ళని పెంచి పోషించి ఇక్కడ ప్రజలు ఇక్కడ ప్రజలను పీడిస్తున్నటువంటి అంశం ప్రతిరోజు ప్రతి మనిషి పెట్రోల్ కానీ డీజిల్ కానీ, ఈరోజు పెట్రోల్ మీకు ఇరవై రూపాయలు తగ్గినా డీజిల్ మీద పదిహేను రూపాయలు తగ్గినా ఎంతో కొంత ప్రజల చేతిలో పైసలు ఉంటాయి కదా, తగ్గియొచ్చు కదా. లక్షన్నర కోట్లు అంబానీలకి దోషి పెట్టాల్సిన అవసరం ఏముంది? ఒకటి. రెండవది, ఈ ప్రభుత్వం కూడా ఇంతకుముందు కూడా నేను చెప్పినట్టు కేవలం పేదలను కొట్టాలి, పెద్దలకు పెట్టాలి అనేదైతే పాలసీ ఉందో మోడీ గారి ప్రభుత్వం ఇవాళ మొదటిది కాదు. మీరు గతంలో కూడా చూడొచ్చు, దాదాపు పదహారు లక్షల కోట్ల రూపాయలు ఏవైతే కార్పొరేట్లకి మాఫీ చేసిందో వేవ్ ఆఫ్ల రూపకంగా, రైట్ ఆఫ్ల రూపకంగా బ్యాంకులను ఎగ్గొట్టి విల్ఫుల్ డిఫాల్టర్స్, విల్ఫుల్ డిఫాల్టర్స్ అంటే కట్టగలిగే వాళ్ళ క్షమత ఉన్నా కానీ కట్టకపోకుండా విల్ఫుల్గా డిఫాల్ట్ అయిన వాళ్ళకు కూడా దాదాపు పదహారు లక్షల కోట్లు భారత ప్రభుత్వం, మోడీ గారి ప్రభుత్వం ఈ పదకొండు సంవత్సరాలలో మాఫీ చేసింది. రైతులకు మాత్రం ఒక్క రూపాయి కూడా మాఫీ చేయదు. అక్కడనే మీకు అర్థం కావాలి వీళ్ళ పాలసీ విధానం ఏంది, వీళ్ళ ట్రేడ్ పాలసీ ఏంది, వీళ్ళ అగ్రికల్చర్ పాలసీ ఏంది, ఎవరి వీళ్ళు ఎవరిని వీళ్ళు అందలాలకు ఎక్కిస్తున్నారు, ఎవరిని పాతాళానికి తొక్కుతున్నారు అనేది క్లియర్గా కనబడుతుంది. మీకు గుర్తుంటే అందరికి కూడా ఒక మూడు సంవత్సరాల క్రితం ఏదైతే అగ్రికల్చరల్ పాలసీ తీసుకొచ్చిందో, తీసుకొచ్చే ప్రయత్నం చేసిందో మోడీ ప్రభుత్వం, నల్ల చట్టాలను తీసుకొని వచ్చే ప్రయత్నం చేసింది. అందులో కూడా రైతులు యావత్ భారతదేశంలో కదం దొక్కి ఢిల్లీ సరిహద్దుల్లో చలికి వణుకుతూ, వర్షానికి తడుస్తూ, ఎండకి ఎండుతూ ఢిల్లీ సరిహద్దులో కూర్చొని వాళ్ళు దీక్ష చేస్తే అప్పుడు వెనక్కి తగ్గి కేంద్ర ప్రభుత్వం, ఎందుకంటే అందులో కూడా ఇందులోనే కార్పొరేట్లకే లాభం చేసే పద్ధతి. ఎంతనన్నా మీరు రైతులు పండించే ఉత్పత్తి గోడౌన్లలో ఎంతన్నా మీరు స్టోరేజ్ చేసుకోవచ్చు, కెపాసిటీస్ పెంచుకోవచ్చు. రైతులకు ప్రశ్నించే కోర్టులకు పోయే హక్కు లేకుండా, రైతులకు మా కనీస మద్దతు ధర లేకుండా ఏవైతే నల్ల చట్టాలను తీసుకొచ్చారో దానికి వ్యతిరేకంగా రైతాంగం పోరాటం చేసింది. దురదృష్టం ఏంటంటే దాదాపు ఒక ఏడు వందల యాభై మంది రైతులు అమరులైనరు ఆ కొట్లాటలో. మీరు ఎక్కడ చూడండి కార్పొరేట్లకే పెద్దపీట వేయడం. అదానికి సంబంధించినటువంటిది కూడా కోల్ మైనింగ్ దాంట్లో ఏదైతే రెండు సంవత్సరాల క్రితం కోల్ క్రైసిస్ అనేది మన భారతదేశంలో Modi ప్రభుత్వం తీసుకొచ్చిందో దాదాపు మూడు వందల ఎనభై బిలియన్ టన్నుల బొగ్గు నిల్వలు భారతదేశంకు ఉన్నాయి. Three hundred and eighty billion tons of coal reserves are there. This is official record. నేను చెప్పేది నేను సొంత కవిత్వం కాదు, ఇది ప్రభుత్వం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పబ్లిష్ చేసిన రికార్డ్స్. అంటే దీని ప్రకారం రాబోయే వంద నూట ముప్పై సంవత్సరాలకు సరిపోయేంత బొగ్గు నిల్వలు ఈ దేశంలో ఉంటే, రెండు సంవత్సరాల క్రితం అదానీ గారి ఆస్ట్రేలియా నుంచి కోల్ మైన్ నుంచి ఇంపోర్ట్ చేసుకొని దేశీయంగా డొమెస్టిక్గా కేవలం ఐదు వేల రూపాయలకే టన్ను ఇక్కడ దేశీయ బొగ్గు ఉంటే, ఇది కాదని చెప్పి ఇరవై వేల రూపాయల టన్నుకి ఇంపోర్ట్ చేసుకొని భారత ప్రభుత్వం ఇక్కడున్న వినియోగదారుల మీద కరెంటు ఛార్జీలు అనుకోండి, ఇతరత్ర ఏదన్నా ఛార్జీలు పెంచి టారిఫ్లు పెంచి ఇక్కడ ముక్కుపిండి వసూలు చేసి, మీరు ఎలక్ట్రిసిటీ బిల్లులు కానివ్వండి, పెట్రోల్ డీజిల్ల మీద కలెక్ట్ చేసే ట్యాక్సులు కానీ ఏదైనా చూడండి, దాని వెనకాల కార్పొరేట్లకు పెద్ద ఎత్తున లబ్ధి చేకూరుతుంది. సామాన్య ప్రజలకు, వినియోగదారులకు రోజువారీ ఏవైతే వాడకానికి మనకు విద్యుత్ కానివ్వండి, పెట్రోల్ డీజిల్ లాంటివి కానీ పెద్ద ఎత్తున ఇక్కడ జేబులకు చిల్లులు పెడుతున్నారు, కార్పొరేట్లకి దోచిపెడితే ప్రయత్నం జరుగుతున్నది. ఇంకా చెప్పుకుంటా పోతే Modi గారి ప్రభుత్వం గత పదకొండు సంవత్సరాలలో ఏం చేసింది, భారతదేశానికి ఏం చేసింది అంటే శూన్యం. తెలంగాణకి ఏం చేసిందంటే నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. తెలంగాణ ఏర్పడ్డ నాటి నుంచి రెండు వేల పద్నాలుగులో విషం చిమ్ముతూనే ఉంది భారతీయ జనతా పార్టీ. Modi గారు పార్లమెంట్లో నిలబడి తల్లిని చంపి బిడ్డను వేరు వేరు చేసిరు అనే ఒక అంటే లోపలున్న విషయాన్ని బయటికి చిమ్మి పదే పదే ఒకసారి కాదు రెండు సార్లు మూడు సార్లు వారు ఆ మాట మాట్లాడడం జరిగింది. అంటే భారతీయ జనతా పార్టీకి తెలంగాణ ఏర్పడడం ఇష్టం లేదు, ఏర్పడ్డ తర్వాత కూడా అదే వివక్ష, అదే సవతి తల్లి ప్రేమ. మీకు గత పదకొండు సంవత్సరాలలో ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టం పార్లమెంటులో as a statute, as a law పార్లమెంట్లో పాస్ అయిన బిల్లు, అందులో పొందుపరిచినటువంటి అంశాలు కూడా పదకొండు సంవత్సరాలు గడుస్తున్నా బయ్యారంలో స్టీల్ ఫ్యాక్టరీ కానీ, కాజీపేటలో రైల్వే కోచ్ ఫ్యాక్టరీ కానీ, ఒక డిఫెన్స్ కారిడార్ కానీ, ఒక ఇండస్ట్రియల్ కారిడార్ కానీ, దేశంలో నూట యాభై ఏడు మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేస్తే తెలంగాణకు ఒక మెడికల్ కాలేజ్ శాంక్షన్ చేయరు. దేశం మొత్తం ఎనభై నాలుగు నవోదయ పాఠశాలలు శాంక్షన్ చేస్తే తెలంగాణకు ఒక్కటి రాదు. దేశంలో పదహారు ఐఐఎంలు శాంక్షన్ అయితే తెలంగాణకు ఒక్కటి రాదు. ఒక నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ డిజైన్ రాదు, ఒక ఐసర్ రాదు.
ఈ వివక్ష ఇట్లనే కొనసాగితే ఇక్కడ ఉన్నటువంటి ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు కానీ, ఎనిమిది మంది కాంగ్రెస్ ఎంపీలు కానీ, కేవలం మామూలుగా అయితే మనము ఎయిట్ ప్లస్ ఎయిట్ సిక్స్టీన్, కానీ తెలంగాణలో జరిగేది ఏంటంటే ఎయిట్ ప్లస్ ఎయిట్ జీరో. ఒక్కరు గొంతెత్తి మాట్లాడరు, ఒక్కరు కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించరు. తెలంగాణకు రాజ్యాంగబద్ధంగా, చట్టబద్ధంగా మన హక్కుగా, న్యాయంగా రావాల్సిన నిధులే వస్తున్నాయి తప్ప, ట్యాక్స్ డెవల్యూషన్లో ఏదైతే నలభై ఒక శాతం రావాలని ఉందో దాని ప్రకారం వస్తుంది తప్ప ఒక్క రూపాయి అదనంగా ఒక్క ప్రాజెక్టుకు స్పెషల్ స్టేటస్ కానీ, ఒక ప్రాజెక్టు కానీ, ఒక స్పెషల్ ప్రాజెక్ట్ కానీ, ఒక గ్రాంట్ కానీ ఏదో ఒకటి ఒక్కటి కూడా ఈ రోజు వరకు పదకొండు సంవత్సరాలలో మోడీ ప్రభుత్వం నుంచి తెలంగాణకు రాలేదు. మేము ఛాలెంజ్ విసురుతున్నాం. ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు ఉన్నారు, ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు బీజేపీ. ఏ ఒక్కరైనా బయటికి వచ్చి తెలంగాణకు రాజ్యాంగబద్ధంగా రావాల్సింది తప్ప అదనంగా ఏమి ఇచ్చిర్రు అనే దాని మీద చర్చ పెడదామంటే ఎక్కడ రమ్మన్నా ఎప్పుడు రమ్మన్నా మేము రావడానికి సిద్ధంగా ఉన్నాం. పదకొండు సంవత్సరాల్లో ఇప్పటివరకు ఏం చేయలేదు. ఆఖరికి మొన్నటికి మొన్న కేంద్ర కేబినెట్ మీటింగ్ పెట్టుకొని లక్నో మెట్రో, కేవలం నలభై లక్షల జనాభా ఉన్న లక్నో మెట్రోకి ఐదు వేల ఎనిమిది వందల కోట్లు మంజూరు చేసింది కేంద్ర కేబినెట్. తెలంగాణలో దాదాపు కోటిన్నర జనాభా ఉన్నారు హైదరాబాద్లో సంబంధించి. ఇక్కడ మెట్రో ఎక్స్పాన్షన్కి సంబంధించి గత కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పటి నుంచే పదే పదే మనం ఎక్స్పాన్షన్కి సంబంధించి నిధులు కోరినాము. ఇప్పటివరకు ఒక్క రూపాయి కూడా మంజూరు చేయలేదు. అట్లీస్ట్ వాళ్ళు ఆ ఎజెండాలో కూడా మన హైదరాబాద్ మెట్రోకి సంబంధించింది వాళ్ళు పెట్టుకోరు. కానీ లక్నో మెట్రోకి మాత్రం ఐదు వేల ఎనిమిది వందల కోట్లు మొన్న గత వారం కేంద్ర కేబినెట్ ఆ మంజూరు చేసింది. కాబట్టి చెప్పుకుంటా పోతే ఈ వివక్ష ఎట్లా జరుగుతుంది, తెలంగాణ మీద ఏం జరుగుతుంది అనేది చెప్పుకుంటా పోతే చాలా ఉన్నది. మేము ఒకటే చెప్పదలుచుకున్నాం ఈరోజు ముఖ్యంగా తెలంగాణలో ఏం జరుగుతుంది అంటే, ఇంకోటి కూడా భారతదేశంలో ఎల్పిజి ధర it is the highest in the world. మొత్తం ప్రపంచంలో లేని ధర మన ఎల్పిజి గ్యాస్ సిలిండర్ ధర భారతదేశంలో ఉంది. పెట్రోల్ డీజిల్ ధర కూడా third highest in the world, మూడో స్థానంలో ఉంది. కాబట్టి కార్పొరేట్లకు మేలు చేసి గద్దలకు దోచిపెట్టి ఇక్కడ సామాన్యులకు, ప్రజలకి, ఆర్డినరీ సిటిజన్స్కి మాత్రం కడుపు కొట్టడం కరెక్ట్ కాదు. ఈ పద్ధతిని మేము ఎండగడతాము. Narendra Modi government has not only failed in whatever they promise to deliver to Telangana, but they failed India. వాళ్ళ ఎకనామిక్ పాలసీ కానీ, ఫారెన్ పాలసీ కానీ, అగ్రికల్చర్ పాలసీ కానీ, ట్రేడ్ పాలసీ కానీ, ఇప్పుడు మనం మాట్లాడుకున్న పదిహేను ఇరవై నిమిషాలు అన్నీ కవర్ చేసినాం. అన్నిట్లో fail, fail, fail. Bharatiya Janata Party has failed India. It has totally failed. Thank you.